అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఎప్పటికీ గొంతు అది బాగాలేదు, చాలా రోజులు అయిపోతుందని ఏదో సామెతలు అన్న రెండు చెప్దాము, పాట సహకరించకపోయినా సామెతల కన్నా పర్వాలేదు కదా అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ సామెతలు చెప్తున్నానండి. పొడుపు కథలు కొన్నే చెప్తున్నాను, వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అందరి ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, అందరూ బాగుండాలని ఆ భగవంతుని దేవదేవుని కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుంటే నేను బాగున్నట్టేనండి. నమస్తే అంజలి. రెండు ఎండు బడితలు, నాలుగు పచ్చి బడితలు, ఒక గోలెం, ఒక గొట్టం, ఒక విసనకమ్మ. ఏమిటదో చెప్పగలరా? చెప్తారా? సరే, నేనే చెప్తాను, మరొకసారి చెప్తాను. రెండు ఎండు బడితలు, నాలుగు పచ్చి బడితలు, ఒక గోలెం, ఒక గొట్టం, ఒక విసనకమ్మ. అది ఏమిటంటే చెప్పేస్తున్నా, ఆవండి, లేదంటే గేదండి. ఓకేనా? నాలుగు పచ్చి బడితలు అంటే కాళ్ళు, నాలుగు కాళ్ళ మీద నిలబడుతుంది కాబట్టి. రెండు ఎండు బడితలు, రెండు కొమ్ములు. ఒక గోళం అంటే పొట్ట, గోళంలో పెద్దగా ఎంతైనా తాగేస్తుంటుంది. ఒక గొట్టం అంటే మెడ, ఒక విసనకమ్మ అంటే తోక. ఇవి నా చిన్నప్పుడు అండి. నా చిన్నప్పుడు మేము గౌరీ పౌర్ణమి వస్తే మేమంతా ఈ సామెతలు చెప్పుకొని ఆడుకునేవాళ్ళం. అప్పట్లోవి నేను రాసి పెట్టుకున్నాను. ఎప్పుడు నా పెళ్ళైన తర్వాత రాసి పెట్టుకున్నాను, ఇప్పుడు కాదులేండి. అవి మీకు ఇప్పుడు అడుగుతున్నా, ఓకేనా? సరే, ఇంకొకటి చెప్తా. దెబ్బ దెబ్బమన్నాయి రెండు, దెబ్బెక్కి చూశాయి రెండు, ఆలకించాయి రెండు, అందుకున్నాయి రెండు. ఏమిటో చెప్పగలరా? దెబ్బ దెబ్బమన్నాయి రెండు, దెబ్బెక్కి చూశాయి రెండు, ఆలకించాయి రెండు, అందుకున్నాయి రెండు. టోటల్గా ఎవరు? మనిషి అండి. ఎందుకంటే దెబ్బ దెబ్బమన్నవి కాళ్ళు, దెబ్బ దెబ్బమని డ్యాన్సులు వేస్తాడు, గెంతుతాడు, చిన్నపిల్లడే అనుకుందాం. అక్కడెక్కడో వాళ్ళ అమ్మ ఉంది, ఏదైనా ఎత్తు ప్రదేశం, అదే అది దెబ్బ మెనుడు చూస్తాడు, తొంగి చూస్తాడు, కళ్ళు. వాళ్ళ అమ్మ కేక మాట వినబడి ఆలకిస్తాడు, వింటాడు, అందుకుంటాడు. అమ్మ చేతులు ఇస్తే అందుకొని వెళ్తాడు. బిడ్డ అంటే కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు.
అర్థమైంది కదా? ఓకే. టోటల్గా మనిషి కళ్ళు, కాళ్ళు, చేతులు, చెవులు. నెక్స్ట్, మా తాత దమ్మిడి నూనె కొన్నాడు. మా తాత దమ్మిడి నూనె కొన్నాడు. కొని రెండు దమ్మిడి నూనె కొన్నాడు. రెండు వాడలు ఎక్కించాడు. రెండు వాడలు ఎక్కించాడు. ఉన్నది శ్రీకాకుళం పంపించాడు. దమ్మిడి నూనె కొన్నాడు వాళ్ళ తాత. కొని రెండు వాడలు ఎక్కించాడు. ఉన్నది శ్రీకాకుళం పంపించాడు. ఏమిటది? ఇది కూడా మనిషేనండి. ఎట్లా అంటే దమ్మిడి నూనె కొన్నాడు, రెండు వాడలు ఎక్కించాడంటే ఈ చెవులో కొంచెం పోసాడు, ఈ చెవుల్లో కొంచెం పోసాడు. రెండు వాడలు లెక్క వాడి దృష్టిలో. ఉన్నది శ్రీకాకుళం పంపింది. శిఖ అంటే ఇది జుట్టు, ఈ శిఖ మీద పోసాడు దాంట్లో తల మీద. అర్థం సరేనా? సరిపోయిందా? ఓకే. పచ్చని పెట్టెలో విచ్చుకోనుంది, తెచ్చుకోబోతే గుచ్చుకుంటుంది. ఏమిటది? పచ్చని పెట్టెలో విచ్చుకోనుంది, తెచ్చుకోబోతే గుచ్చుకుంటుంది. ఏమిటది చెప్తారా? నేనే చెప్తా. మొగలి పువ్వు అండి. పచ్చగా ఉంటుంది, దాని నిండా ముళ్ళు ఉంటాయి, మొగలి చెట్టు నిండా ముళ్ళు ఉంటాయి. పువ్వు మాత్రం తెల్లగా మంచి ఘమ ఘమ ఘమలాడుతుంది. దాంట్లో ఇంత ఒక స్పాంజి ముక్కలాగా ఇంత ఇంత ముక్కలు ఉంటాయి, రేక రేకకే ఉంటాయి, ఒక్కొక్క మొగలి రేకకి ఉంటాయి. అవి బట్టల్లో పెట్టుకుని మేము కొట్టుకుండేవాళ్ళం. సెంటు వాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, పురుగు కూడా పట్టదు. అవి అప్పుడు మా చిన్నప్పుడు బట్టల్లో వేసుకునేవాళ్ళం. తర్వాత ఏవో నెప్తాల బాళ్ళు ఏ బాళ్ళు వచ్చాయి, కానీ ముందు మేము అవి వేసుకుండేవాళ్ళం మా చిన్నప్పుడు. ఇంకోటి, తోకలేని పిట్ట 90 ఆమడలు పోయింది. మీకు తెలిసిందేలేండి, తోకలేని పిట్ట 90 ఆమడలు పోయిందంటే ఉత్తరం అండి. దానికి తోక ఉండదు, ఏముండదు, కానీ ఎన్ని ఊళ్ళైనా వెళుతుంది. అది ఏ ఊరు అడ్రస్ పడేస్తే ఆ ఊరు తీసుకెళ్ళి పోస్ట్ మ్యాన్ ఇవ్వాల్సిందే తప్పనిసరి. ఓకేనమ్మా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోటి చెప్తా. కాళ్ళు లేవు కానీ నడుస్తాను, కళ్ళు లేవు కానీ ఏడుస్తాను. నేనెవరిని? కాళ్ళు లేవు నడుస్తాను, కళ్ళు లేవు ఏడుస్తాను, నేనెవరిని? మీకు తెలుసు అనుకోండి, తెలియకపోతే వినండి. అవునా కాదో తర్వాత నాకు కామెంట్లో చెప్పండి. మేఘం అండి. ఎవరు? మేఘం. ఎందుకంటే మేఘాలు నడుస్తూ ఉంటాయి. మనం సూర్యుడు చంద్రుడు నడుస్తున్నాడు అనుకుంటాం, కానీ మేఘాలు నడుస్తాయి, అవి అక్కడే ఉంటాయి. కళ్ళతో ఏడదు కానీ వర్షం మాత్రం జలజల రాలుతుందిగా. అవి తన కళ్ళతో నేను ఏడుస్తున్నానని చెప్తుంది. ఓకేనా? నెక్స్ట్, ఇది చాలామందికి తెలుసు, కానీ మళ్ళీ నేను చెప్తున్నా. చాప చుట్టలేము, రూపాయలు లెక్కెట్టలేము. అంటే చాప చుట్టలేమంటే భూమిని చుట్టగలమా? చాప చుట్టలేము. రూపాయలు లెక్కెట్టమంటే నక్షత్రాలు లెక్కెట్టలేము. అది కూడా ఆకాశం, భూమి. ఓకేనా? అందరికంటే చిన్నవాడు పెళ్ళికి మాత్రం పెద్దవాడు. ఇంకో సామెత, అందరికంటే చిన్నవాడు పెళ్ళికి మాత్రం పెద్దవాడు. అర్థమైందా? అందరికంటే ఇంట్లో చిన్నవాడు పెళ్ళికి మాత్రం పెద్దవాడు వాడే. చిటికిన వేలండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇది పట్టుకునే కదా నడుస్తారు అగ్నిగుండం చుట్టూ. అందుకే ఇది పెళ్ళికి పెద్దవాడు. అందరికంటే చిన్నవాడు మన 5 ఏళ్ళు చిన్నవాడు, పెళ్ళికి మాత్రం పెద్దవాడు. సరేనా? అది అడ్రస్, దాని అడ్రస్. తర్వాత ఇంకోటి, ఇంతింతాకు అంతంతాకు పెద్దలు తెచ్చిన పేరంటాకు. ఇంతింతాకు అంతంతాకు పెద్దలు తెచ్చిన పేరంటాకు. చెప్పగలుగుతారా? సరే ఫ్రెండ్స్, నేనే చెప్తా. అది ఏమిటో కాదండి, శతమానం అండి. కొంతమంది మంగళసూత్రం అంటారు, కొందరు తాలిబుట్ట అంటారు, కొంత మంగళసూత్రం, దాన్ని శతమానం అని కూడా అంటారు. అది కొందరు ఎంత పెట్టుకుంటారు, కొంతమంది ఎంత పెట్టుకుంటారు, కొంతమంది ఎంతెంతలు కూడా పెట్టుకుంటారు. ఎంత తరిచి అంత ఉంటాయి కొంత మంగళసూత్రాలు. ఎంతెంత ఆకు అంతంత ఆకు, చింతాకు అంత కూడా ఉంటాయి కొంతవి. అందుకని పెద్దలు తెచ్చిన పేరెంటాకు, అది పెద్దల చేత తెప్పించి మంగళసూత్రం కట్టిస్తారు భర్త చేత. తర్వాత మన గూట్లో గొలుగు పువ్వు అంటామండి. ఇది పల్లెటూరులో ఎక్కువగా చిన్నప్పుడు మేము పెరిగాం కాబట్టి మాకు అదే సామెత అర్థమవుతుంది. గూట్లో గులుగు పువ్వు అంటే గోడల్లో ఇలాగొక త్రికోణం లాగానో లేకపోతే ఇలా గూడు లాగానో కన్నం ఉంటుంది. నేనే చెప్తున్నాను, గూట్లో గొలుగు పువ్వు ఏంటంటే దీపం. ఆ గూట్లో పెడతారు దాన్ని, అది ఆ దారంతా వెలుగు కనిపిస్తుంటుంది అనమాట మనకి. గడపకి గోడలో ఇలాంటి చోట పెడతారు, ఒక చిన్న త్రికోణంలాగో రౌండ్గానే, అందులో దీపం పెడతారు. అది ఆరదు, వెలుతురిస్తుంది. అందుకే గూట్లో గొలుగు పువ్వు అంటారు. గూట్లో గొలుగు పువ్వు అంటే పువ్వులాగా మెరుస్తూ ఉంటుంది, దూరానికి మనకు పువ్వులాగే కనబడుతుంది. పెద్ద కాంతి ఉండదు కదా, మన ఈ పెట్రోమాన్స్ లైట్లలాగా వేరే కరెంట్ లైట్లలాగా పెద్ద కాంతి ఉండదు. చిన్న పువ్వులాగా అందంగా ఒక పసుపు రంగులో కనబడుతుంటుంది దూరానికి. అదనమాట గుట్లో గొలుగు పువ్వు అంటే దీపం. ఒకరు వస్తే ఒకరు ఉండరు, ఒకరు వెళ్తే ఇంకొకరు వస్తారు. ఏంటది? ఒకరు వస్తే ఒకరు ఉండరు, ఒకరు వెళ్తే ఇంకొకరు వస్తారు. ఏమిటది చెప్తారా? సరే ఫ్రెండ్స్, నేనే చెప్తా.
సూర్యుడు చంద్రుడు అండి. సూర్యుడు వస్తే చంద్రుడు ఉండడు, చంద్రుడు వచ్చినప్పుడు సూర్యుడు ఉండడు. తర్వాత చీకటి వెలుగండి. రాత్రి అయితే వెలుతురు ఉండదు, వెలుతురు వస్తే చీకటి ఉండదు. అలాగే పగలు రాత్రి అని కూడా చెప్పచ్చు. ఓకేనా? సరేనా? ఓకే. ఇది నా ఓనుదిలేండి, ఇది నా ఓనుది. పెరటిలోని రామచిలక, గోడ మీద నవనీతం. పెరట్లోని ఒక్కాయి, వీటితో గోరింటాక. ఏంటండి? పెరటిలోని రామచిలక, గోడ మీద నవనీతం, పెరట్లో ఒక్కాయి, వీటితో గోరింటాకు. ఏమిటది? ఇది నా ఓనండి, విజయలక్ష్మి Ramdas చేసుకున్నది. ఏమిటది? పెరట్లో రామచిలక అంటే తమలపాకులండి. మన పెరట్లో చిలకలు చుడతాం తమలపాకులతో, అది అర్థం పెట్టుకోండి. గోడ మీద నవనీతం అంటే గోడకేసే సున్నం అని అర్థం. నవనీతం అంటే సున్నమే. తరువాత పెరట్లో ఒక్కాయి, ఒక్క చెట్టు, ఒక్కలు ఉంటాయి మన పెరట్లో, చెట్లు ఉండేవి పూర్వం. ఒక్క. వీటితో గోరింటాకు. గోరింటాకు ఏమవుతుంది? నోరు పెట్టుకుంటే పండుతుంది. ఇవన్నీ వేసుకుంటే నోరేమవుతుంది? ఎర్రగా పండుతుంది. కరెక్టే కదా? ఓకేనా? ఓకే. గారాల పట్టికి ఒళ్ళంతా గాయాలు, ఒళ్ళంతా గాయాలు, ఒళ్ళంతా గేయాలి. గారాల పట్టికి ఒళ్ళంతా గాయాలు, ఒళ్ళంతా గేయాలి. ఏమిటది? ఫ్లూట్ అండి, మురళండి, వేణువండి. మూడు పేర్లు చెప్పానండి. కన్నాలు ఉంటాయి, వేలుతో టచ్ చేస్తే మంచి మంచి రాగాలు వస్తాయి పాడితే, పాడే వాళ్ళకి, మనకు కాదు. ఓకేనండి, ధన్యవాదములండి. ఎంతవరకు నాకు వచ్చినవి చెప్పాను, నేను రాసుకున్నవి చెప్పాను, నాకు తెలిసినవి చెప్పాను, నా చిన్నప్పుడు అనుభవాలు కూడా అందులో ఉన్నాయి. అప్పుడు మేము చెప్పుకునే పొడుపు కథలన్నీ ఇప్పుడు మీకు చెప్పాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటికీ కూడా గొంతు పట్టేసింది, అందుకనే పాడలేదు. మీ అందరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. నన్ను మీ ఒక మీకు ఇష్టమైన వ్యక్తిగా నన్ను ఆదరించండి, గౌరవించండి. మీ మనసులో ఉన్న మాటలు చెప్పండి. మీ అందరూ నన్ను ఇలాగే ఆదరిస్తారని చాలా ఆనందపడుతున్నాను. తరువాత మీరందరూ ఈ మధ్యన, అంటే నేను పెట్టట్లేదు, ఒంట్లో బాగాలే పెట్టట్లేదు అనుకోండి, ఇప్పుడన్నా మళ్ళీ నేనేవో అప్పుడప్పుడు ఏవో పెడుతుంటాను, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సరేనా? ఏదో ఇదొక కాలక్షేపం నాకు. <laughs> సరేనమ్మా, నమస్సుమాంజలి మీ అందరికీ. ఉంటాను, బాయ్.